మిథున రాశి వారికి దేవగురు బృహస్పతి రాశిలోకి ఆగమన కాల సమయంలో శ్రీ నరసింహస్వామి యొక్క జయంతి రావడం, స్వామివారి యొక్క ఆశీస్సులు పొంది దేవగురు బృహస్పతి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మిథున రాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా? మృగశిర నక్షత్రంలోని మూడవ పాదం, నాలుగవ పాదం, ఆరుద్ర నక్షత్రంలోని 4 పాదాలు, పునర్వసు నక్షత్రంలోని 1, 2, 3 పాదాలు కలిపితే మిథున రాశి. రాశాధిపతి బుధుడు. అలాగనే వీరికి రెండవ స్థానంలో కుజ సంచార స్థితి ఉండడం వల్ల వీలైనంత వరకు డబ్బులను ఆచితూచి ఖర్చు పెట్టుకోగలగాలి. ఆకలైనప్పుడల్లా అన్నం తింటాను అన్నట్టుగా అవసరం కలిగించినప్పుడల్లా ఖర్చు పెట్టుకుంటూ పోయినా, అవసరం ఉంది కదా అని చెప్పి అప్పులు ఇచ్చే వాళ్ళు ఉన్నారు కదా అని చెప్పి అప్పులు తెచ్చినా రెండూ ఇబ్బందికరమే. కనుక వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి, ఆవేశానికి దూరంగా ఉండండి. సమీప బంధువులు కదా, మిత్రులు కదా, స్నేహితులు కదా, సన్నిహితులు కదా అని చెప్పి అప్పులు ఇచ్చారా వారే మీకు శత్రులు అవుతారు. పోలీస్ స్టేషన్లు, కోర్టు మెట్లెక్కే పరిస్థితి, ధనపరమైన చిక్కులు కనపడుతున్నాయి. మిథునరాశి వారు తస్మాత్ జాగ్రత్త. అర్ధాస్తమకేతు, చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు. మౌనం, ధ్యానం, ఏకాగ్రత, ప్రశాంతమైన వాతావరణాన్ని ఏర్పరచుకోగలిగితే అంతా సజావుగా విజయం మిథున రాశి వారి సొంతమవుతుంది. రాజ్యస్థానంలో బుధుడు, శుక్రుడు, శని భగవానుడు, రాహు సంచార స్థితి ఉండడం వల్ల వృత్తులలో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో స్వల్పమైనటువంటి ఆటంకాలే తప్ప అవి శాశ్వతం కాదు అని చెప్పి కూడా మీరు గమనించగలగాలి. ఏకాదశ స్థానంలో ఏడాది తర్వాత రవి భగవానుడు ఉండడం వల్ల నిత్య సూర్యారాధన చేయడం, సూర్య నమస్కారం చేయడం వల్ల ప్రభుత్వ ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి చాలా మంచి కాలము. స్వయం వృత్తులు, సేవారంగాలు, వ్యాపారాలకు, రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారు, సెన్సెక్స్ బిజినెస్ కార్యక్రమాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు, అలాగనే రియల్ ఎస్టేట్ రంగంలో ఉండబడిన వారందరికీ కూడా అన్ని కలిసి వచ్చే యోగదాయకమైన రోజులు అని చెప్పి కూడా గమనించాలి. వ్యయంలో దేవగురు బృహస్పతి సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రుల యొక్క సేవ, గురువుల యొక్క సాంగత్యం, శ్రీ మేధాదక్షిణమూర్తి వారికి స్మరణ, పుష్కర స్నానం చేయడం వలన గురు యోగ్యత కలిగి స్థిరచరాస్తులు మిథున రాశి వారి సొంతమవుతాయి. కనుక నరసింహస్వామి వారి యొక్క జయంతి సందర్భంగా వీలైతే శనగపప్పును ఆ పాలల్లో వేసి స్వామివారికి అంటే చంద్రభగవానికి నైవేద్యంగా చూపించి తీర్థంగా స్వీకరించి బ్రాహ్మణుడికి దానం ఇవ్వడం కానీ, శివుడికి రుద్రాభిషేకం చేయడం కానీ, లేకపోతే ప్రవహించే నీటిలో కలపడం వలన విపరీతమైన జన ఆకర్షణ, ధన ఆకర్షణ మిథున రాశి వారి సొంతం కాబోతుంది.